ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనము. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అని వ్రాయబడి ఉంది. కొదువుగా ఉన్న ఎడల ఏమిటి? నిజంగానే జ్ఞానం కొదువుగా ఉంది. నాకేం తెలుసునని నా మట్టుకు నేను ఒక మార్గాన్ని ఎలా అనుసరించగలను? ఇతరులను ఎలా నడిపించగలను? ప్రభువా, నాది ఒట్టి మట్టి బుర్ర, నాలో కొంచెం కూడా జ్ఞానం లేదు. అతడు దేవుని అడగవలెను అని నువ్వే చెప్పావు కదా ప్రభువా, అందుకే ఇప్పుడు అడుగుతున్నాను. ఈరోజు నేను అతి క్లిష్టమైన విషయాలను, అతి సులువైన విషయాలను ఎదుర్కోవడానికి తగిన పరలోక జ్ఞానంతో నన్ను నింపమని నీ పాదపీఠం దగ్గర మోకరించి నిన్ను అడుగుతున్నాను. ఎందుకంటే చెడ్డ పనులను చేసే నా మనస్తత్వం నుండి నువ్వు నన్ను కాపాడకపోతే అతి సామాన్యమైన పనిని చేసేటప్పుడు కూడా నా పచ్చి మూర్ఖత్వాన్ని ప్రదర్శిస్తానని నాకు తెలుసు. నేను చేయాల్సిందంతా కేవలం నిన్ను అడగడమే. అందును బట్టి నీకు ఎన్నో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నేను కేవలం విశ్వాసంతో అడిగితే నువ్వు నాకు జ్ఞానం అనుగ్రహిస్తూ నా విషయంలో ఎంత కృప చూపిస్తున్నావు తండ్రి. నీ యూనివర్సిటీలో నాకు ఉచితంగా సీటు ఇస్తానని వాగ్దానం చేస్తున్నావు. అందులో కోపిష్టి అయిన మాస్టర్ గారుండరు, చీవాట్లు పెట్టే టీచర్ గారుండరు. నేను ఎలాంటి ఫీజులు కట్టనవసరం లేదు. చిన్న ప్రవేశ పరీక్ష పెట్టినా అందులో ఒక్క మార్కు కూడా సంపాదించుకోలేనంత జ్ఞానహీనుడనైనప్పటికీ నాకు జ్ఞానం ఇస్తానంటున్నావు. ప్రభువా, అతనికి అనుగ్రహింపబడును అని వ్రాయబడి ఉన్న నీ మంచి వాగ్దానం బట్టి, ఖచ్చితమైన వాగ్దానం బట్టి నీకు కృతజ్ఞతలు. లోక సంబంధమైన విషయాల్లో తెలివైన వారనిపించుకున్న పెద్దలకు మరుగుపరిచిన జ్ఞానాన్ని పసిబాలుడనైన నాకు బయలుపరుస్తున్నావు. నీ ఆలోచనల చేత నన్ను నడిపిస్తావు, తరువాత నన్ను నీ మహిమలో చేర్చుకుంటావు.